Hello everyone, welcome to the channel. ఈరోజు spicy chicken fry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ సమకూర్చుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని సాల్ట్తోని, లెమన్తోని, పసుపు మరియు వేసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అందులో గార్లిక్ జింజర్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ పైన స్క్రీన్లో కనిపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లెమన్ అండ్ కర్డ్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. At least three minutes mix చేసినట్టయితే మసాలాలు అన్నీ బాగా పడతాయి. ఈ మిశ్రమాన్ని at least three to four hours పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్ బాగా సాఫ్ట్గా కుక్ అవుతుంది ఫ్రై చేసేటప్పుడు. అలానే జీడిపప్పు మరియు గసగసాలు ఒక గిన్నెలో యాడ్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఆలివ్ ఆయిల్ మనం వాడుతున్నాం. Olive oil is good for health. So ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని పైన చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్న ముక్కలు పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర మరియు ఆనియన్స్ పైన చూపిస్తున్న విధంగా ఒక ఫ్రై ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అలానే టమాటా, పుదీనా, జీడిపప్పు మరియు గసగసాలు కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ఫ్రై గ్రైండ్ చేసుకోవాలి. ఆ పేస్ట్ని ఫ్రై అవుతున్న ఆనియన్స్లో యాడ్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని కూడా యాడ్ చేసుకొని లాస్ట్లో కరివేపాకు మరియు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ బాగా చికెన్కి యాడ్ అవుతుంది. ఈ హాఫ్ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇది చాలా సింపుల్ ప్రొసీజర్, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ట్రై చేయొచ్చు. Thanks for watching. Please do like and comment, do share and subscribe for more videos.